ఢిల్లీ కార్లు ఢిల్లీ కార్లు ఇన్స్టాగ్రామ్ లో ఇప్పుడు ఎక్కడ చూసినా ఇదే ట్రెండ్. పాపం రీసెంట్ గా హైదరాబాద్ లో ఒక పర్సన్ ఢిల్లీ కార్ కొనుక్కొని నిండా మోసపోయాడు. ఆల్రెడీ యాక్సిడెంట్ జరిగి తుప్పు పట్టేసిన కార్ కి వైట్ సిమెంట్ అతికించి నీట్ గా రెడీ చేసి అమ్మేశారు. ఈ కార్ కి సర్వీస్ హిస్టరీ కూడా ఎక్సలెంట్ గా ఉంది. బట్ బయట ఎక్కడో రిపేర్ చేయించి అమ్మేస్తే సర్వీస్ హిస్టరీలో ఎలా కనిపిస్తుంది? ఈ చిన్న లాజిక్ చాలా మంది మర్చిపోతున్నారు. ఇది చూడండి, కంపెనీ నుండి వచ్చే వెల్డింగ్ సీల్ ని కూడా కనిపెట్టే అవకాశం లేకుండా ఎంత బాగా రెడీ చేస్తున్నారో. బట్ ఒక ప్రాపర్ కార్ మెకానిక్ చూపిస్తే వీటిని ఈజీగా కనిపెట్టేస్తాడు. కానీ పదిహేను లక్షల కార్ రెండు లక్షలకి మూడు లక్షలకి వచ్చేస్తుంది అనగానే ఇక్కడ మనోడికి ఆగదు. అవతల అమ్మేవాడేమో సార్ సింగిల్ పీసే ఉంది, లేట్ అయితే ఇది కూడా దొరకదని ఊదరగొట్టేస్తుంటాడు. ఎవరో ఒకరిద్దరికి మంచి కార్లు దొరికాయి కదా అని ఓ టెంప్ట్ అయిపోకండి. రీసెంట్ గా ఢిల్లీ కార్ల విషయంలో దారుణంగా మోసపోయిన మన ఫాలోవర్ మెసేజ్ ఒకసారి చూడండి. అవేర్నెస్ కోసం ఈ వీడియోని వీలైనంత షేర్ చేయండి. ముఖ్యంగా ఢిల్లీ కార్లు కొనాలని ఆత్రపడే వాళ్ళకి ఖచ్చితంగా షేర్ చేయండి. అండ్ ఇంకా ఇలాంటి జెన్యూన్ ఆటోమొబైల్ అప్డేట్స్ కోసం మన ఛానల్ ని తప్పకుండా ఫాలో అవ్వండి.